కూటమి వాళ్ళు మాట్లాడుతున్నారు. అమ్మ కబ్జా అంటే గౌరవ డాక్టర్ గారు రా డాక్టర్ గారు చేసింది కబ్జా. బతికున్న వ్యక్తికి డెత్ సర్టిఫికేట్, భర్త బదులు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన ఘనత అది మీ కూటమి గవర్నమెంట్ ఇది. అదే విధంగా గర్సు, మీరు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు, గర్సుది ఒకసారి చూస్తే తెలుస్తుంది. అదే విధంగా ఈరోజు మట్టిని కూడా వదలడం లేదు కూటమి వాళ్ళు. రైస్ ఈ ఊర్లో కూడా నాలుగు రోజుల ముందే తమ్ము తీసుకుంటున్నారు, మాకు పదమూడు కేజీలే బియ్యం వేస్తున్నారని చెప్తున్నారమ్మా. అదే విధంగా ఇసుక ఇసుక మనకి అసెంబ్లీలోన జ్యోతుల నెహ్రూ గౌరవ జ్యోతుల నెహ్రూ గారు చెప్పారు. అదే విధంగా మళ్ళీ రేషన్ బియ్యం గురి గురించి అంటే కర్ణాటకకి తరలిపోతున్న రోజు నాలుగు లారీలు అని చెప్పేసి మాన్వి దేవేంద్ర పన్న గారు అంటే కురువ కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. ఇసుక ఆడియో బయటకు వచ్చింది మీ ప పదకొండు నెలల్లోన. నల్లమట్టి ఈ రోజు గౌరవ సబ్ కలెక్టర్ సార్ గారు కూడా దాని మీద అంటే స్పందించడం జరిగింది. లలిత ఎన్నో క్లాస్ అమ్మా?
Seventh class.
Seventh క్లాసా? మీకు అమ్మఒడి వచ్చిందా ఈసారి?
రాలేదు.
పోయినసారి జగన్ మామ ఉన్నప్పుడు వచ్చిందే?
వచ్చింది. వచ్చింది.
బుక్స్ ఇచ్చినారా అప్పుడు?
ఇచ్చినారు.
ఇప్పుడు బ్యాగ్
ఇప్పుడు లేదు. ఎవరు ఇంకా ఏమి ఇచ్చలేదు.
అప్పుడు వచ్చినాయా?
వచ్చినాయి.
షూ వచ్చినాయా అప్పుడు?
వచ్చినాయి.
ఇప్పుడు వచ్చినాయా?
రాలేదు.
మరి జగన్ మామ ఉన్నప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది?
జగన్.
బాగుంది.
ఇది మా జగన్ గారి హయాంలో చరిత్ర చెప్పుకోవడానికి.
చరిత్ర
ఎందుకంటే చిన్నపిల్లలకి చదువుకొని ఉన్నతమైన స్థానాలకు అందుకోవాలని చెప్పేసి జగన్ గారు ఆలోచన చేసి పిల్లల కోసం సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ అనేది ఏర్పాటు చేసినారు.
గారు
దీనికి దాదాపు రెండున్నర కోట్లు పెట్టి కట్టిస్తూ ఉన్నారు. ఒకసారి మీడియా మీడియా సోదరులు కూడా దీని లోపలికి వచ్చి చూస్తే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
బెంచెస్ పిల్లలు
చదువుకోవడానికి పిల్లలకి బెంచెస్లో సహా అన్ని ఇక్కడ కూడా
కూటమి గవర్నమెంట్, జగనన్న గవర్నమెంట్ వచ్చింది పూర్తయ్యేది. కూటమి గవర్నమెంట్లో ఇక్కడ ఒకసారి
ఇక్కడికే నిలబడిపోయింది, స్టాప్ అయిపోయింది. వాతావరణంలో ఏర్పాటు చేసినటువంటివి పిల్లలకు కూడా మంచి గాలి ఆడడానికి ఎంత ఓపెన్ ప్లేస్లో ఎంత బాగా నిర్మించినారో చూసుకోండి. ఎందుకంటే మా ప్రభుత్వంలో చేసుకునేది మేము ఈరోజు ప్రజల్లో గర్వంగా చెప్పుకోగలం.
కూటమి గవర్నమెంట్ వెంటనే, ఎందుకంటే ఇది దాదాపు సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఈ స్కూళ్ళు ఈ బల్లకల్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఇక్కడ చదువుకోవచ్చు. వాళ్ళందరూ దృష్టిలో ఉంచుకొని వెంటనే దీన్ని పూర్తి చేసి ఆ పిల్లలకి అందించాలని కూడా మేము
డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి దినమున మాజీ ఫుడ్ కార్పొరేషన్ డైరెక్టర్ మాజీ గుడిసె కృష్ణమ్మ గారు బల్లెకల్ని విజిట్ చేయడం జరిగింది. స్వచ్ఛ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ లో భాగంగా ఆమె స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ లో ఒక సవాల్ విసరడం జరిగింది గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి. అంటే గత మూడు సార్లుగా మీరు ఎమ్మెల్యే అయినారు, మీరు ఏం అభివృద్ధి చేయలేదు, ఫెయిల్ అయినారు అని చెప్పేసి సవాల్ విసిరినారు. రమ్మని కూడా సవాల్ విసిరినారు. ఆ సవాల్ని స్వీకరిస్తూ మేము ఈ రోజు బల్లెకల్ గ్రామాన్ని వైఎస్ఆర్సీపీ మహిళలంతా కూడా సందర్శించడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఆయామంలో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఈ గ్రామంలో ఏమేమి చేసినారు అనేది మేము ఈ ఊర్లో అంతా అంటే అంతకుముందు తెలుసు, ఇంకా తెలుసుకుందామని వాళ్ళ సవాల్ విసిరినారు కాబట్టి మేము స్వీకరించి రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఈ స్కూల్ మనం చూస్తూ ఉన్నాము, రెండున్నర కోట్లతో స్కూల్ పూర్తి చేయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి అన్న గారి చరిత్ర. అదే విధంగా భవిష్యత్తు ముందు భవిష్యత్తుని ఆలోచించి ఈ రోజు విజన్ అని కూటమి వాళ్ళు అంటున్నారు. విజన్ అంటే చెత్త తీయడము లేదంటే ఇవి కాదు, విజన్ అంటే ఇదే అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా దాదాపుగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా ఉంటూ మూడు లైన్లకి మూడు లైన్లు దాదాపు పది లక్షలు ఖర్చు చేసి వాటర్ పైపులు కూడా నిర్మించడం జరిగింది. అదే విధంగా బోర్లు కూడా ఓ నాలుగు బోర్లు కూడా వేయించడం జరిగింది. అదే విధంగా కమ్యూనిటీ హాల్ అయితేనేమి, ఈ ఊర్లోన రోడ్లు, అదే విధంగా కరెంటు స్తంభాలు కూడా చే చేపించడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు ఉండేది మరుగుదొడ్లు ఉన్నాయి, ప్రధాన సమస్య వాటర్ ఉంది. అదే విధంగా ఒక రస్తా పొలాలకు వెళ్ళేటువంటి ఒక బండి రస్తా ఉంది. అది ప్రధానంగా ఈ మూడు సమస్యలు ఈ గ్రామంలో ఉన్నాయని మేము గుర్తించాం. గడప గడపలోనే అన్న కూడా మాట ఇచ్చారు, కానీ గవర్నమెంట్ రా గవర్నమెంట్ రాలేదు కాబట్టి ఈ రోజు కూటమి గవర్నమెంట్ ఉంది కాబట్టి అవన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత కూటమి వాళ్ళ మీద ఉందని నేను తెలియజేస్తున్నా. అదే విధంగా నీతి నిజాయితీ మరి మొదట అంటే ఎలక్షన్ కన్నా ముందు నుండి కూడా కబ్జా నీతి నిజాయితీ గురించి కూటమి వాళ్ళు మాట్లాడుతున్నారు. అమ్మ కబ్జా అంటే గౌరవ డాక్టర్ గారు డాక్టర్ గారు చేసింది కబ్జా, బతికున్న వ్యక్తికి డెత్ సర్టిఫికేట్ భర్త బదులు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన ఘనత అది మీ కూటమి గవర్నమెంట్ ఇది. అదే విధంగా గర్సు, మీరు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు, గర్సు ఒకసారి చూస్తే తెలుస్తుంది. అదే విధంగా ఈరోజు మట్టిని కూడా వదలడం లేదు కూటమి వాళ్ళు. రైస్ ఈ ఊర్లో కూడా నాలుగు రోజుల ముందే తమ్ము తీసుకుంటున్నారు, మాకు పదమూడు కేజీలే బియ్యం వేస్తున్నారని చెప్తున్నారమ్మా. అదే విధంగా ఇసుక ఇసుక మనకి అసెంబ్లీలోన జ్యోతుల నెహ్రూ గౌరవ జ్యోతుల నెహ్రూ గారు చెప్పారు. అదే విధంగా మళ్ళీ రేషన్ బియ్యం గురి గురించి అంటే కర్ణాటకకి తరలిపోతున్న రోజు నాలుగు లారీలు అని చెప్పేసి మాన్వి దేవేంద్రప్పన్న గారు అంటే కురువ కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. ఇసుక ఆడియో బయటకు వచ్చింది మీ ప పదకొండు నెలల్లోన.
నల్లమట్టి ఈ రోజు గౌరవ సబ్ కలెక్టర్ సార్ గారు కూడా దాని మీద అంటే స్పందించడం జరిగింది. మరి ఇవన్నీ చేసే మందు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా తాగుతున్నారు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ, దాని మీద ఊసే లేదు. అమ్మ మీ గవర్నమెంట్ లోన హాస్పిటల్లో నాలుగు రూపాయలు ఇంజక్షన్ కూడా లేదు. ఇంజక్షన్ లేకపోతే పర్లేదు, మరుగుదొడ్లు లేవు, దాని మీద దృష్టి సారించాలా? మీకు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రజలకి ఏదైతే ఇలాంటి అవసరాలు ఉన్నాయో వాటి మీద దృష్టి సారించి మీ గవర్నమెంట్ లోన ప్రజలకు అందించాలని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక మీదట మీరు ఆధారాలు లేకున్నట్టు మాట్లాడద్దు. పదే పదే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిని ఎందుకంటున్నారు? సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిని అంటే మీకు జాబులు రావు. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిని మీరు నిన్న అన్నారు, అది తెలిసి అన్నారు తెలియక అన్నారు, ఫస్ట్ తెలుసుకోండి. ఈ రోజు మేము చెప్పాము, మరి మీరు కూడా ఒకసారి వచ్చి మేము చెప్పింది అబద్ధమా నిజమా అనేది మీరు కూడా వచ్చి, మీరు మళ్ళీ ఎప్పుడు రమ్మంటే మేము అప్పుడు వస్తాం. అంటే నిన్న మీరు పిలిచారు, మేము వచ్చాము, రమ్మన్నాము, మీరు రాలే. మీరు ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వస్తాము. మీరు మేము ఈ రోజు ఏదైతే చెప్పామో ఈ ఊర్లో అవే చూపిస్తామని కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఈ ఊర్లో ఏదైతే ప్రజలకు మేలు చేశారో అదే చూపిస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను.